దత్తాత్రేయ ఆలయ దర్శనం చేసుకునే ముందు ముందుగాల అష్టతీర్థాల్లో స్నానం చేయాలి. అష్టతీర్థాలలో స్నానం చేసేది ముందుగాల భీమా అమరజ సంగం, షట్కుల తీర్థం, మనోరథ తీర్థం. ఈ తీర్థంలో స్నానం చేసి అక్కడ రాయి చెట్టు కింద శివుడు, అదే ఒక శివలింగం ఉంటుంది, అట్లనే దత్తాత్రేయ రూపం కూడా ఉంటుంది. అక్కడి నుంచి స్నానం చేసిన తర్వాత నీళ్ళు తెచ్చి ఇక్కడ అభిషేకం చేయాలి. అభిషేకం చేసి మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నది కదా అబృందర్ అదుంబర వృక్షము, వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి మనము లోపలికి వెళ్ళిపోయిన తర్వాత గణపతి దత్తాత్రేయ స్వామి రూపం ఉంటుంది. మనం ఆ సంగమంలో స్నానం చేసిన కొన్ని నీళ్లు తీసుకొని వచ్చి ఈ గణపతికి ఆ దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేసి మనం ఐదు ఐదు ప్రదక్షిణాలైనా పదకొండు ప్రదక్షిణాలైనా తిరగాలి. తిరిగిన తర్వాత ఇక్కడ అందరూ ఇక్కడ దీపారాధన చేసుకొని కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకొని మనం ఇక్కడ కనిపిస్తున్నది కదా, అందరు కూడా గురుపారాయణ చేస్తున్నారు. ఔందర వృక్షం చుట్టూ గురుప్రాయ గురుపారాయణ చేస్తున్నారు. గురుపారాయణ కూడా మనం ఏమన్నా మనసు లోపల కోరిక ఉంటే ఏదున్నా నెరవేరుతుంది. ఈ గురుప్రాయణ చేసిన తర్వాత ఇంకో అష్టతీర్థం వారణాసి తీర్థం.
ये क्या बोलते हैं? వారణాసి భాగీరథ తీర్థ్, దత్తాత్రేయ కమంది సాగర్ సంగం,
ఈ వారణాసి తీర్థం స్నానం చేసి మనం ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది.
భాగీరథ తీర్థ్, వారణాసి తీర్థం.
అక్కడ
ఇందులో స్నానం చేస్తే
ఇక్కడ స్నానం చేస్తే వారణాసిలో కూడా స్నానం చేసినంత మోక్షం దొరుకుతుంది.
ఇష్టసాధ్యాలు.
ఇక్కడ శివలింగం, సాక్షాత్ శివలింగం, శివలింగానికి అభిషేకం చేసి పాదాలకు అభిషేకం చేసి దండం పెట్టుకొని అట్లనే మనసు లోపల ఆ శివుని ధ్యానం చేసుకొని గురుదత్తాత్రేయుని ధ్యానం చేసుకొని ముందుకు పోయిన తర్వాత ఇంకో తీర్థం వస్తుంది. వారణాసి తీర్థం అయిపోయినాక పాపనాశ తీర్థం. ఇక్కడ పాపనాశ తీర్థంలో స్నానం చేసి ఇక్కడ కూడా శివలింగం ఉంటుంది. శివలింగానికి అభిషేకం చేసుకొని వాటర్ ఆ గంగా తీర్థం నీళ్ళు చూడండి, ఇక్కడ శివలింగం అవుపిస్తున్నాయి.
ఇక్కడ వచ్చే మనము అభిషేకం చేయాలి. ఈ తీర్థం లోపల స్నానం చేసి ఇక్కడ వచ్చి అభిషేకం చేసి మళ్ళా దేవుని దర్శనం చేసుకుంటే ఈ పాప వినాశ తీర్థంలో స్నానం చేసి దత్తాత్రేయ స్వామిని స్మరించి క్యా బోల్తే పాప వినాశనం, పాప వినాశనం ఆ శివుణ్ణి స్మరిస్తే మన పాపాలన్నీ ఇట్లనే పారదోలుతాడు. ఇక్కడ కనిపిస్తున్నదే పాప వినాశన తీర్థం. తీర్థం లోపల నేను స్నానం చేసిన స్నానం చేసి శివలింగానికి అభిషేకం చేసి అట్లనే మీకు చూపిస్తున్నాను చూడండి. తీర్థం ఇక్కడ కనిపించే శివలింగం, శివలింగానికి అభిషేకం చేయాలి. కోటి తీర్థం, కోటి తీర్థంలో స్నానం చేసి అభిషేకం చేసిన తర్వాత ఇంకో తీర్థం రుద్రపాద తీర్థం. ఈ రుద్రపాత్ర తీర్థంలో స్నానం చేసి మళ్ళా ఆ శివునికి అభిషేకం చేసి మనకెంతో పుణ్యఫలం దక్కుతుంది. కావున ఈ రుద్రపాద తీర్థంలో స్నానం చేశాను. స్నానం చేసి ఆ శివునికి అభిషేకం చేసి నేను పోయినప్పుడు వర్షాకాలం కావున నది మరి ఉప్పొంగి పారుతుంది. అందుగురించే నా పక్కకున్న ఆయన చెప్తున్నాడు, అక్కడ లోపలికి వెళ్ళకండి, మరి వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నది, ఇక్కడనే మీరు స్నానం చేసి అక్కడ వెళ్ళండి అని అంటున్నాడు. ఎవరైనా ఎందుకంటే వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు మనం తెలవక నది లోపల జరంత లోపలికి పోతే ఇబ్బంది కావున అందుగురించే ఈ రుద్రపా తీర్థంలో స్నానం చేసి ఆ శివునికి అభిషేకం చేసి రుద్రపాక్ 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 రుద్రపాకులో స్నానం చేసి వర్షం చాలా వర్షం పడుతున్నది. రుద్రపాక్ తీర్థం అయిపోయిన తర్వాత చక్రతీర్థం, చక్రతీర్థంలో స్నానం చేసి నేను పోయినప్పుడు వర్షాలు బాగా పడ్డాయి, ఎందుకంటే ఇబ్బంది అయింది. చక్రతీర్థం అయిపోయిన తర్వాత మన్మథ తీర్థం, మన్మథ తీర్థం మన్మథ తీర్థంలో కూడా స్నానం చేసి అక్కడ శివయ్యకు ఆ చక్రతీర్థంలో స్నానం చేద్దామంటే మొత్తం బురదమయంగా ఉన్నది, రోడ్డు బాగులేదు.
మన్మన్ తీర్థ్,
అట్లయినా కానీ కష్టమైనా పర్వాలేదు, వచ్చినాం మనం దర్శనానికి, అష్టతీర్థాల్లో స్నానం చేయాలని కంపల్సరీ ఆ లోపలికి వెళ్ళిపోయి అవన్నీ చెత్త చెదారం ఉన్న పక్కకు జరిపి అక్కడ ఆ నీటిలో స్నానం చేసి ఆ నీటిలో తీర్థం తెచ్చి ఆ శివలింగాలకు అభిషేకం చేసి అట్లనే కపిలేశ్వర స్వామి గుడికి, శనీశ్వర స్వామి గుడికి వెళ్ళిపోయి శనీశ్వర స్వామి అభిషేకం చేసి అక్కడ కపిలేశ్వర స్వామి దర్శనం చేసుకొని మళ్ళా ఫ్రెష్ అప్ అయి ఇప్పుడు దత్తాత్రేయ స్వామి గుళ్ళకు లోపలికి ఆలయంలోకి వెళ్తున్నాను.
కల్లేశ్వర్ శని మందిర్.
బయట వ్యూ చూడండి, బయట గోమాతలు ఉంటారు. గోమాతలకు కూడా మనము ఇంత అరటిపండు ఆ గోమాతలకు తినిపించి మరి ఆ గుడి లోపలికి వెళ్ళాలి. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత స్వామిని దర్శనం చేసుకోవాలి. మనం గుడి లోపల అడుగుపెట్టంగానే ఆ స్వామి మనకు ఏ బాధలు కష్టాలున్నా, ఏ ఆటంకాలున్నా, ఏ ఇబ్బందులున్నా ఆ స్వామి తొలగిస్తాడు. నేనైతే గుడి లోపల వెళ్ళిపోయినాక ఒక పూజారికి పూజారితోని రుద్రాభిషేకం చేయించుకున్నాను. రుద్రాభిషేకం చేయించుకొని ఆ పాద పూజ కాడ కూడా ఆయన స్వామి పాదుకలు ఉంటాయి కదా, పాదుకల కాడ కూడా నా పేరు మీద పూజ చేయించుకొని గుడి లోపల దర్శనం చేసుకున్నాను. ఈ ఇవన్నీ అభిషేక మండపాలు. అందరూ కూడా వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ స్వామికి, శివునికి, దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేసి ఆ దత్తాత్రేయ స్వామి పాదుకలు పాదుకలకు కూడా ఆ స్వామికి మొక్కి మళ్ళా తర్వాత మన గుడి లోపల పంపిస్తారు. ఈ గుడి లోపల కనిపిస్తున్నది వృక్షం, ఆ వృక్షాన్ని కూడా దర్శనం చేసుకొని ఇక్కడ కనిపిస్తుంది కదా, అందరూ కూడా దయ్య భూతాలు ఏది పట్టినా కూడా ఆ స్వామి దగ్గరకు వచ్చి స్వామిని స్మరిస్తే భూత పిశాచాలు కూడా పారదొరుతాయని భక్తుల నమ్మకం. ఇగో ఈడ ఏం చేయాలి, ఎన్ని తీర్థాలు మనం మొక్కాలి అనేది కూడా రాసిపెట్టున్నది.
దత్తాత్రేయ దర్శనం అయిపోయిన తర్వాత రాత్రి ఏడున్నరకు పల్లకి సేవ ఉంటుంది స్వామిది.
దత్తాత్రేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మనం ఆరతిచ్చిన తర్వాత దీక్ష అందరికి కూడా మన చేత్తోని దీక్ష చేయాలి.
పల్లకి సేవ పల్లకి సేవ తర్వాత హారతిస్తారు. ఆ పల్లకి సేవ కూడా నేను దర్శనం చేసుకున్నాను.
అదెంతో మోక్షం.
ఎంతో బాగా అనిపించింది.
మన తల్లి తండ్రి
తర్వాత స్వామికి హారతిస్తారు.
వాళ్ళని స్మరించుకొని, మన పెద్దవాళ్ళని స్మరించుకొని అందరికి కూడా భిక్ష పెట్టాలి. నేను భిక్ష పెట్టాను. భిక్ష పెట్టిన తర్వాత నేను కూడా కొంచెం భిక్ష తీసుకున్నాను.
రాత్రి ఏడున్నరకు పల్లకి సేవ. పల్లకి సేవ తర్వాత మనకు హారతిస్తారు. హారతిచ్చిన తర్వాత స్వామికి దండం పెట్టుకొని దత్తాత్రేయ దర్శనం చేసుకున్నాను. చేసుకున్న ఎంతో పుణ్యఫలం వస్తుంది అందరికి కూడా.